హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel అద్దె భార్య. ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ అయినా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. మెల్లిగా పైకి లేచి అతని బుగ్గ మీద ముద్దు పెట్టి, I love you Akash గారు, మీరంటే నాకు చాలా చాలా ఇష్టం. మీరు తిట్టినా, కోప్పడినా, ప్రేమగా చూసుకున్నా, ఏం చేసినా కూడా నాకు మీరంటే చాలా చాలా ఇష్టం. ఈ ఇష్టం ఎందుకు అంటే చెప్పలేను, కానీ ఒకటి మాత్రం చెప్తాను. I love you, I love you so much teddy bear, I love you so much అంటూ చెప్పింది దాత్రి. ఆ మాట విని షాక్ అయిన ఆకాష్ ఆమె వైపు అయోమయంగా చూస్తూ తనే ఆమె టెడ్డీ బేర్ అని ఆమెకి తెలిసిపోయింది అని అర్థమవడంతో ఏంజల్ అంటూ ఆమెను ఒక్కసారిగా తన గుండెలకి హత్తుకున్నాడు. అలా అతని కౌగిలిలో చిన్నగా కళ్ళు మూసుకుంది దాత్రి. ధీరజ్ ఆర్డర్ వేయగా వేడివేడిగా సూప్ చేసుకుని ఆ గదిలోకి వచ్చిన రేఖకి బెడ్ మీద పడుకుని ఉన్న తనూజ పక్కనే కూర్చుని ఆమె వైపు చూస్తూ ఉన్న ధీరజ్ కనిపించాడు. అతన్ని అలా చూసి, ఏంటో ఈ విచిత్రాలు, చూడలేక చచ్చిపోతున్నాము. దీన్ని ప్రేమ అనాలో, పగ అనాలో, లేక పోయాకాలం అనాలో ఏమీ అర్థం కావడం లేదు అని మనసులో అనుకుని, బావా వేడివేడి చికెన్ సూప్ రెడీ అంటూ అరిచింది ఆమె. ఆ అరుపుతో సీరియస్గా ఆమె వైపు చూస్తూ, రెడీ అయ్యాక నువ్వు తాగేసి మిగిలింది తనకి తెచ్చావా ఏంటి, ఎంత ఆలస్యం అయింది అంటూ అడిగాడు ధీరజ్. ఆ మాట విని కష్టపడి అలవాటు లేకపోయినా యూట్యూబ్లో చూసి మరీ సూప్ చేసి తీసుకువస్తే ఎయిడ్స్ వచ్చిన పేషెంట్ని చూసినంత అసహ్యంగా చూస్తూ, నువ్వు తాగి తనకి తెచ్చావా అని అడుగుతావేంట్రా దొంగ సచ్చినోడా, నీ కంటికి నేను మరీ అంత కక్కుర్తిదాలా కనిపిస్తున్నానా అని మనసులో అనుకుని, అయ్యో బావా అలా నేనెందుకు చేస్తాను, అసలు నేను కొంచెం కూడా ఈ సూప్ టేస్ట్ చేయలేదు నిజం అంటూ అమాయకంగా మొహం పెట్టుకుని చెప్పింది రేఖ. అవునా, అయితే ఇప్పుడు చెయ్యి అన్నాడు ధీరజ్. ఎందుకు బావా, నాకు కావాలి అంటే మళ్ళీ చేసుకుంటాను, లేదు అంటే ఆర్డర్ పెట్టి తెప్పించుకుంటాను, అంతే తప్ప అక్క కోసం చేసిన సూప్ నాకెందుకు బావా. అఫ్కోర్స్ నేను చాలా కష్టపడి సూప్ చేస్తూ అలసిపోయాను అనుకో, అయినా పర్వాలేదు, అక్కకి హెల్త్ బాగాలేదు కదా, ముందు ఇది అక్కకి తాగించేస్తాను అంది రేఖ. చంపేస్తాను, నోరు మూసుకుని టేస్ట్ చేయి సీరియస్గా చెప్పాడు ధీరజ్. ఓరి వీడమ్మ కడుపు మాడ, భూత వైద్యుడిలాగా అంతగా అంతేసి కళ్ళు వేసుకుని నన్ను మింగేసేలా చూస్తూ తాగేదాకా వదిలేలా లేవు కదా. ఇది చెయ్యడానికి నానా కష్టాలు పడ్డాను. ఇప్పుడు తాగాలి అంటే తాగుతాను, కానీ ఆ తర్వాత నేను ఉంటానో పోతానో అంటూ మనసులో అనుకుని కొంచెం స్పూన్తో తీసుకుని నోట్లో వేసుకున్న ఆమెకి వికారం రావడంతో యాక్ అంటూ వాంతు చేసుకోబోయింది. అది చూసి అదన్నమాట నీ వంట ప్రభావం. దాన్ని మీ అక్కకు పట్టిస్తే చలికి గడ్డ కట్టుకుపోయిన ఆమెకి నువ్వు చేసిన ఈ సూప్తో మోక్షం ప్రసాదించినట్లు అవుతుంది. అలా చేయడానికి ఇంకా చాలా సమయం ఉంది, కానీ తన కోసం నేను సూప్ చేసుకువస్తాను. నువ్వు అది పక్కన పెట్టి ముందు మీ అక్కకి ఏదైనా డ్రెస్ వేసి ఆ తర్వాత ఆ సూప్ మొత్తం ఖాళీ చేయి అంటూ చెప్పాడు ధీరజ్. ఖాళీ చెయ్యాలి అంటే ఈ సూప్ తీసుకువెళ్ళి సింకులో పోయే పోసేయొచ్చా బావా అంటూ ఉత్సాహంగా అడిగింది రేఖ. పెదాలు సాగదీసి వచ్చి రాని నవ్వు నవ్వుతూ, అంత అవసరం లేదు, సింకులో పోస్తే దానికి వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేస్ట్ అవుతాయి, కాబట్టి అది నీ కడుపులో పోస్తే చాలు అన్నాడు ధీరజ్. బావా, అప్పుడు నా కోసం తెరుచుకుంటాయి ఆ మోక్షలోకపు ద్వారాలు ఏడుపు గొంతుతో అంది రేఖ. ఏం పర్వాలేదు, నీలాంటి వాళ్ళు పైకి పోయినా దేశానికి వచ్చిన నష్టమేమీ లేదు, కానీ మూసుకొని చెప్పింది చెయ్యి అంటూ కిందకు వెళ్ళాడు ధీరజ్. దాంతో తల కొట్టుకుంటూ, ఈ లెక్కను చూసుకుంటే వీడికి పగొచ్చినా పట్టుకోలేము, ప్రేమ వచ్చినా పట్టుకోలేము అన్నమాట. కొత్తగా మా అక్క మీద వచ్చిన ఈ ప్రేమ ఎన్నాళ్ళుంటుందో ఏంటో చూడాలి అని మనసులో అనుకుని కబోర్డ్ ఓపెన్ చేసి అందులో ఉన్న ఒక నైట్ డ్రెస్ తీసి అది తనుజకి వేసింది రేఖ. అప్పుడే వేడివేడిగా సూప్ చేసుకుని ఆ గదిలోకి వచ్చిన ధీరజ్ అది చూసి వెరీ గుడ్ అంటూ తన చేతిలో ఉన్న సూప్ టేబుల్పై పెట్టి తనుజ పక్కన కూర్చుంటూ ఆమెను కొంచెం పైకి లేపి ఆమెకి కొద్ది కొద్దిగా ఆ సూప్ పట్టిస్తూ ఉన్నాడు. అది చూసి మనసులో కొంచెం భయపడుతూ, మూసీ నదికి కూడా మంచి రోజులు రాబోతున్నాయి అంటే అదెలా బా అనుకున్నాను, ఇలా అన్నమాట. నిజమే, మురికి కాలువ లాంటి మా బావలో కల్మషం లేని ఎంత మంచితనం ఉంది అంటే అస్సలు నమ్మలేకపోతున్నాను అని మనసులో అనుకుంటూ ఉంది రేఖ. ఇప్పుడు నువ్వు నమ్మకపోయినా నష్టమేమీ లేదు, కానీ ముందు నువ్వు చేసిన ఆ సూప్ ఖాళీ చేసే పని చూడు అని అంటూ సీరియస్గా చెప్పాడు ధీరజ్. అది ఖాళీ చేస్తే నేను ఖాళీ అయిపోతాను బావా, తప్పదా దీనంగా అడిగింది రేఖ. తప్పించుకోవాలని చూస్తే యూఎస్ఏలోని బాయ్ ఫ్రెండ్తో నువ్వు దిగిన ఫొటోస్ అన్నీ మీ నాన్న వాట్సాప్ నెంబర్కి వెళ్తాయి, సెండ్ చేయమంటావా అంటూ సీరియస్గా అడిగాడు ధీరజ్. దాంతో భయపడిన రేఖ వెంటనే ఆ బౌల్ తీసుకుని గడగడ అందులో ఉన్న సూప్ మొత్తం ఒకేసారి కడుపులో పోసేసుకోవడంతో నాలుక కాలి గట్టిగా అరిచింది. హాస్పిటల్లో ఒక పక్క దాత్రికి మరొక పక్క సహస్రకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. దాత్రి కండిషన్ కొంచెం క్రిటికల్ క్రిటికల్గా ఉండడంతో చాలా టెన్షన్ పడుతూ ఉన్నారు ఆనంద్ ఇంకా ఆకాష్. సహస్రని ట్రీట్ చేసిన డాక్టర్, నథింగ్ టు వరీ, తలకి తగిలిన గాయానికి ఒక నాలుగు కుట్లు పడ్డాయి, కొన్ని రోజులు రెస్ట్ తీసుకుంటే సెట్ అయిపోతుంది, పెద్ద ప్రాబ్లం ఏమీ లేదు అని చెప్పడంతో కొంచెం రిలాక్స్డ్గా ఊపిరి తీసుకున్నాడు ధర్మేంద్ర. అదే విషయం ఆనంద్కి కూడా చెప్పడంతో ఆమెకి ఏమీ ప్రమాదం లేనందుకు కొంచెం రిలాక్స్ అయినా ధాత్రి పరిస్థితి ఏంటో అర్థం కాక అయోమయంలో పడిపోయాడు అతను. ఆకాష్కి ధాత్రితో గడిపిన ప్రతి క్షణం గుర్తు వస్తూ ఉండడంతో అతని మనసులోని బాధ మరింత పెరిగిపోతూ ఉంది. ఆ బాధలకి తోడు ఆమె తనతో మాట్లాడిన ఆ మాటలు ఆమె విషయంలో తనని మరింత పిరికివాడిని చేసేస్తున్నాయి. దాంతో ఆమెకి ఏం జరుగుతుందో ఏంటో ఏమీ అర్థం కాని పరిస్థితుల్లో చాలా దిగులు పడుతూ ఉన్నాడు ఆకాష్. అన్నయ్య, నువ్వేమీ కంగారు పడకురా, ధాత్రికి ఏమీ కాదు, నీ ప్రేమే తనకి ప్రాణం పోస్తుంది, మీ ఇద్దరు లైఫ్ లాంగ్ సంతోషంగా ఉంటారు అంటూ ఆనంద్ అతనికి ఎంత ధైర్యం చెప్తా చెప్దామని ప్రయత్నించినా కూడా ఆకాష్ తన ఫీలింగ్ని కంట్రోల్ చేసుకోలేకపోతున్నాడు. మరొక వైపు మెల్లిగా స్పృహలోకి వస్తుంది సహస్ర. అది చూసి, అమ్మా సహస్ర, ఇప్పుడు ఎలా ఎలా ఉందిరా తల్లి అంటూ ప్రేమగా ఆమె తల నిమురుతూ అడిగాడు ధర్మేంద్ర. అతని వైపు కొంచెం అయోమయంగా చూస్తూ, సహస్ర ఏంటి డాడీ అంటూ అడిగింది సహస్ర. ఆమె అలా అడగడంతో కొంచెం షాక్ అయ్యి, అదేంట్రా సహస్ర అలా అడుగుతున్నావు అని ధర్మేంద్ర అనడంతో, అయ్యో డాడీ, నా పేరు సాధిక అయితే నువ్వు సహస్ర అని పిలుస్తావేంటి, మమ్మీ ఎక్కడుంది, అసలు నేను ఎక్కడున్నాను అని అంటూ తనకేదో గుర్తు రావడంతో, చంపేస్తున్నారు డాడీ, ధాత్రి వాళ్ళ ఫ్యామిలీని చంపేస్తున్నారు, మనం వెంటనే వెళ్ళాలి అంటూ కంగారుగా అరిచింది ఆమె. దాంతో ఆమెకి గతం గుర్తు వచ్చింది అని అర్థమైన ధర్మేంద్ర ఆమెను కంట్రోల్ చేస్తూ, బేబీ కొంచెం కంట్రోల్ అవ్వు, అదంతా జరిగిపోయి చాలా చాలా కాలం అయిపోయింది అంటూ చెప్పాడు ధర్మేంద్ర. ఆ మాట విని షాక్ అయిన సహస్ర, ఏంటి చాలా కాలం అయిపోయిందా? చాలా కాలం అయిపోవడం ఏంటి డాడీ, నేను ఇప్పుడే కదా ధాత్రి వాళ్ళ ఇంటి దగ్గర నుండి వస్తున్నాను అంటూ కంగారు పడింది. ఆమెను పట్టుకుని బేబీ కంట్రోల్ అని అంటూ భారంగా శ్వాస తీసుకుని వదిలి, చూడు బేబీ, అదంతా గతం, ఎప్పుడో జరిగిపోయింది. అప్పుడు జరిగిన చిన్న యాక్సిడెంట్లో నువ్వు గతాన్ని మర్చిపోయావు, మళ్ళీ ఇప్పుడే నీకు ఆ గతం గుర్తొచ్చింది అంటూ జరిగిందంతా ఆమెకు వివరించి చెప్పాడు అతను.
అది విన్న ఆమె ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. ఆమె కంట్లో కన్నీళ్లు తిరుగుతూ ఉన్నాయి. నా కళ్ళ ముందే డాడీ, నా కళ్ళ ముందే వాళ్ళని ఇంట్లో కట్టేసి కాల్చేస్తూ ఉన్నారు. అయినా కూడా నేనేమీ చేయలేకపోయాను. వెంటనే ఆ విషయం మీకు చెప్దామని నేను పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటే ఎవరో నా తల మీద కొట్టారు. అక్కడి వరకు గుర్తుంది నాకు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు. కానీ ఇప్పుడు మీరు చెప్తున్నది వింటూ ఉంటే పాపం డాడీ, దాత్రి ఎంత పెయిన్ తీసుకుని ఉంటుందో కదూ. తనకి వాళ్ళ అమ్మ, నాన్న, తమ్ముడే ప్రపంచం. వాళ్లే ప్రమాదంలో ఇరుక్కుంటే వాళ్ళని కాపాడలేక విలవిలలాడిపోయి ఉంటుంది అని కన్నీళ్లు పెట్టుకుంటూ చెప్పింది సహస్ర. అవును తల్లి, చాలా వేదనకి గురయ్యింది. తన కన్న వాళ్ళని చంపిన వాళ్ళు అంతు చూడాలి అని ఇప్పటికీ కూడా ప్రయత్నం చేస్తూనే ఉంది. ఆ ప్రయత్నంలో భాగంగానే గాయాల పాలై ఇదే హాస్పిటల్లో ఐసీయూలో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంది అంటూ చెప్పాడు ధర్మేంద్ర. ఆ మాట విన్న సహస్ర షాక్ అవడంతో, ఏమైంది డాడీ దాత్రికి, ఏమైంది? నేను వెంటనే తనని చూడాలి అంటూ బయటికి పరుగుబెట్టబోయింది ఆమె. వెళుతున్న ఆమెని గట్టిగా పట్టుకుని అభి, సహస్ర కొంచెం నేను చెప్పేది విను. ఇప్పుడు పరిస్థితులన్నీ నువ్వు అనుకున్నట్లు లేవు. నువ్వు, ధాత్రి, ఆనంద్ చాలా ప్రమాదంలో ఉన్నారమ్మా. ఒకసారి చెప్పేది విను అంటూ గట్టిగా అరిచాడు ధర్మేంద్ర. దాంతో అయోమయంగా అతని వైపు చూస్తూ, ప్రమాదం ఏంటి డాడీ, అసలు ఏం జరుగుతుంది అంటూ అడిగింది సహస్ర. అవును బేబీ, ప్రస్తుతం మీరు చాలా పెద్ద ప్రమాదంలో ఉన్నారు. ఇప్పుడు నువ్వు తనని చూడడం కన్నా తన తల్లిదండ్రులను చంపిన వాళ్ళకి శిక్ష పడేలా చేయడం ముఖ్యం. నీ సాక్ష్యంతోటే ఆ ధర్మ ఆ దుర్మార్గులకి శిక్ష పడేలా చేయగలం రా మనం. ఆనంద్ కూడా ఈ విషయం గురించి చాలా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. తనకి నీ సహాయం ఇప్పుడు చాలా అవసరం. నా మాట విను అంటూ ఆమెను బతిమలాడుతూ ఉన్నాడు ధర్మేంద్ర. దానితో కొంచెం కంట్రోల్ అయిన సహస్ర, ఏం చేయాలి డాడీ నేను? ఆ దుర్మార్గులను న్యాయస్థానం ముందు నిలబెట్టాలి అంటే నేనేం చెయ్యాలి అంటూ ఆవేశంగా అడిగింది. కొన్ని రోజులు నీకు గతం గుర్తు వచ్చినా సరే రానట్లే ఉండాలి. నీకు గతమంతా గుర్తు వచ్చింది, జరిగిందంతా చెప్తున్నావు అని ఆ దుర్మార్గులకి తెలిస్తే నీ ప్రాణానికే ప్రమాదమమ్మా. వాళ్ళు చేసిన దుర్మార్గాన్ని నిరూపించుకోవడానికి మాకు ఉన్న ఒకే ఒక్క ప్రత్యక్ష సాక్షివి నువ్వే. కాబట్టి వాళ్ళ చూపులు ఎప్పుడూ నీ మీదే ఉంటాయి. నీకు గతం గుర్తొచ్చింది అన్న మరుక్షణం నిన్ను చంపడానికి ఖచ్చితంగా వాళ్ళు ప్రయత్నం చేస్తారు.
నువ్వు సాక్షివి అని తెలిసినా ఇప్పటి వరకు నిన్ను వాళ్ళు ఎందుకు చంపలేదు అంటే, ఆ దుర్మార్గుల్లో ఒకడు నీ సొంత మేనమామ అవడంతో మీ అమ్మ వెళ్ళి వాడి కాళ్ళు పట్టుకుని బతిలాడుకుంది. అందుకే వాడు ఇప్పటి వరకు నీ జోలికి రాకుండా ఉన్నాడు. ఇప్పుడు నీకు గతం గుర్తొచ్చింది అని వాడికి తెలిస్తే నిన్ను ప్రాణాలతో వదలడమ్మా. నా మాట విను, కొన్ని రోజులు నువ్వు సాధికిలా కాకుండా శాస్త్రలాగానే ఉండు అంటూ చెప్పాడు ధర్మేంద్ర. దాంతో ఆలోచనలో పడిన శాస్త్ర, సరే డాడీ, ధాత్రి కోసం నేనేం చేయడానికైనా సిద్ధమే, కానీ తన తల్లిదండ్రులు చంపిన వాడికి మాత్రం ఖచ్చితంగా శిక్ష పడాలి అంటూ చెప్పింది ఆమె. కన్నీళ్లతో ఆమెను చూస్తూ ఆమెని తన గుండెలకి హత్తుకుని అలా ఉండిపోయాడు ధర్మేంద్ర. ఆపరేషన్ చేసి బుల్లెట్ బయటికి తీసిన తర్వాత కొంచెం ధాత్రి పరిస్థితి మెరుగుపడడంతో రిలాక్స్డ్గా ఫీల్ అయిన డాక్టర్ బయటికి వచ్చి, ప్రస్తుతానికి ఆమెకి పెద్ద ప్రమాదం ఏమీ లేదు, కానీ బ్లడ్ ఎక్కువగా లాస్ అయ్యింది, పైగా ఇంటర్నల్గా కూడా చాలా దెబ్బలు తగిలాయి ఆమెకి. కాబట్టి ఏ క్షణంలో ఏం జరుగుతుందో మనం చెప్పలేము. ఒక టూ త్రీ డేస్ ఖచ్చితంగా అబ్జర్వేషన్లో అయితే ఉండాలి. ఎవరైనా ఒకరు మాత్రమే ఆమె దగ్గర ఉండి ఆమెని జాగ్రత్తగా చూసుకోండి. ఎక్కువ మాట్లాడించకండి, డిస్టర్బ్ చేయడం లాంటివి అస్సలు చేయొద్దు. ఆమె ఎంత రెస్ట్ తీసుకుంటే అంతగా క్యూర్ అయ్యే అవకాశాలు ఉంటాయి అని డాక్టర్ చెప్పడంతో పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్లయింది ఆకాష్కి. ఆ వెంటనే ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె పక్కగా కూర్చుని ఆమె చేతుల్ని తన చేతిలోకి తీసుకుని స్పృహ లేకుండా నిద్రపోతున్నట్లు ఉన్న ఆమెని అలా చూస్తూ ఉండిపోయాడు అతను. ఆనంద్ కొట్టడంతో గోడకి బలంగా తల తగిలి తలలో ఉన్న నరాలు చిట్లి అక్కడికక్కడే చనిపోయింది వల్లి. ఆమె శవం ముందు కూర్చుని ఉన్న బద్రీనాథ్ బాధగా ఆమెను చూస్తూ, వద్దే, అంత ఆవేశం నీకు పనికిరాదు, ఏం చేసినా కొంచెం ఆలోచించి చేద్దామే అని చిలక్కి చెప్పినట్లు చెప్పాను. విన్నావా నా మాట? లేదు. దాని అంతు చూస్తాను, నేనంటే ఏంటో చూపిస్తాను అంటూ ఎగేసుకుంటూ వెళ్ళావు. చివరికి ఏమయ్యావు? శవమయ్యి ఇంటికి చేరావు. ఇప్పుడు నీ స్థానంలోకి నా భార్యగా అచ్చం నీలాంటి దాన్ని తీసుకురావాలంటే నా వల్ల అయ్యే పనేనా అసలు? ఇంకా ఈ వయసులో నాకు ఎవరు పిల్లనిస్తారు అని జనమంతా తిట్టిపోస్తారు. ఇప్పుడు నా పరిస్థితి ఏంటో నాకేమీ అర్థం కావడం లేదు అని మనసులో అనుకుంటూ బాధపడుతూ ఉన్నాడు బద్రీనాథ్. అతని బాధ చూసి ఆ బాధంతా వల్లి చనిపోయినందుకే అనుకుని పొరపాటు పడిన జనమందరూ అతన్ని ఓదారుస్తూ ఉన్నారు. అక్కడికి వచ్చిన వీరేంద్రకి వల్లి పరిస్థితి చూసి చాలా అనుమానాలు వచ్చాయి. ఆమె భౌతిక దేహానికి దండ వేసి బయటికి వెళుతూ, ఎలా జరిగిందో ఏంటో ఎంక్వైరీ చేశారా అంటూ అక్కడ ఉన్న తన మనిషిని చాలా సీరియస్గా అడిగాడు అతను. హా సార్, కానీ ఏ ఇన్ఫర్మేషన్ మనకి దొరకలేదు. ఆ టైంలో అక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరూ కూడా కనిపించడం లేదు. అసలు ఏమయ్యారో కూడా తెలియడం లేదు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా ఎంక్వైరీ చేస్తే తెలీదు. ఆ రోజు నుండి వాళ్ళు అసలు ఇంటికే రావడం లేదు అని చెప్తున్నారు. పైగా ఆ రోజు అమ్మాయిలని అక్కడ నుంచి తీసుకుని వెళ్ళిన వ్యాన్ పోలీసులకి దొరికిపోయింది. అందులో ఆ ఇరవై మంది అమ్మాయిలు మాత్రమే ఉన్నారు తప్ప మన మనుషులు ఎవరూ లేరు. దాంతో ఇది చాలా పెద్ద గొడవ అయ్యేటట్లుంది. అసలు ఈ అమ్మాయిలని ఎవరు ఎక్కడి నుంచి ఎలా తీసుకువస్తున్నారు, ఎక్కడికి తరలిస్తున్నారు అన్న విషయంపై హైకమాండ్ ఎంక్వైరీ చేయమని స్పెషల్ టీంని ఏర్పాటు చేసింది అని ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్. సో మనం ఇంకా కొంచెం జాగ్రత్తగా ఉండాలి అంటూ చెప్పాడు అతను. అదంతా విని ఎక్కడో ఏదో తేడా జరుగుతుంది, ఎవరో మన చుట్టూనే ఉంటూ మనకు తెలియకుండా మన సామ్రాజ్యాన్ని కూల్చడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వైజాగ్లో ఫ్యాక్టరీ మూతపడడం, ఇక్కడ ఎటువంటి అడ్డంకి లేకుండా జరుగుతున్న ఈ వ్యాపారం మెల్లిమెల్లిగా దెబ్బతినడం, వల్లి చనిపోవడం, మన మనుషులు కనిపించకుండా పోవడం, ఇదంతా ఇదంతా గమనిస్తూ ఉంటే నార్మల్గా జరుగుతుంది అన్నట్లే నాకు అనిపించడం లేదు. ఖచ్చితంగా నాకు తెలియకుండా నా వెనక ఏదో జరుగుతుంది, ఎవరో నన్ను అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు అని ఆలోచించిన వీరేంద్రకి ఏదో గుర్తు రావడంతో, అవును మన ఆఫీస్లో పోలీస్ ఇన్స్ ఇన్ఫార్మర్ ఒకరు ఉన్నారు అని తెలిసింది కదా, వాళ్ళు ఎవరో కనిపెట్టారా అంటూ అడిగాడు వీరేంద్ర. హా సార్, తెలిసింది. తన పేరు సహస్ర. కొత్తగా ఎస్ఐగా ఛార్జ్ తీసుకుంది. ఆమెని ప్రత్యేకంగా మీ గురించి తెలుసుకోవడానికి మన ఆఫీస్లో పెట్టాడు ఆ ధర్మేంద్ర. అంతకైనా ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఆమె ఆ ధర్మేంద్ర కూతురు అండ్ మీకు మేనకోడలు అంటూ చెప్పాడు అతను. ఆ మాట విన్న వీరేంద్ర పిడికిలి కోపంతో బిగుసుకుంది. సుధా, నీకు ఎంత చెప్పినా నువ్వు మాట వినవు కదా. సరే, నీ కూతురు ప్రాణం మీద నీకు అంతగా ఆశ లేనప్పుడు నేను మాత్రం ఏం చేస్తాను? ఇన్ని రోజులు చెల్లెలివి ఏడుస్తూ కాళ్ళు పట్టుకున్నావు అని దయతలచి నీ కూతుర్ని ఏమీ చేయకుండా వదిలేశాను. కానీ ఇంత జరిగిన తర్వాత కూడా ఇంకా విడిచిపెట్టేది లేదు. అతి త్వరలోనే నీ కూతురి శవం నీ ఇంటికి చేరుతుంది. రిసీవ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉండు అని అతను మనసులో అనుకుంటూ ఉండగానే, కానీ సార్ ఇదంతా ఆ అమ్మాయి చేసే అవకాశం అయితే లేదు అంటూ చెప్పాడు ఆ వ్యక్తి. ఆ మాట విని, ఆ అమ్మాయి చేసే అవకాశం లేదు అంటే ఏంటి దాని అర్థం అంటూ సీరియస్గా అడిగాడు వీరేంద్ర.
అర్థమేమీ లేదు సార్. అలాగే ఆమెకి అంత సీన్ కూడా లేదు. చాలా అమాయకురాలు, తింగరి పిల్ల. తన గురించి ఎంక్వైరీ చేస్తే తెలిసింది ఏంటి అంటే తను అసలు పోలీస్ ట్రైనింగ్ కూడా సరిగ్గా తీసుకోలేదు. వాళ్ళ నాన్న రికమెండేషన్ మీద వచ్చింది. ఆలోచించి పనిచేసే అంత తెలివితేటలు ఆమెకి లేవు. నా ఉద్దేశం ప్రకారం ఇది ఆమె చేసే అవకాశం అస్సలు లేదు అని చెప్పాడు అతను. ఆమె చేయకపోతే ఇంకెవరు చేస్తారు అని రవీంద్ర ఆలోచిస్తూ ఉండగా అతని ఫోన్ రింగ్ అయ్యింది. ఆ కాల్ గంగాధర్ నుండి వస్తూ ఉండడంతో సరే నువ్వు వెళ్ళు అంటూ అతన్ని పంపించి ఆ కాల్ లిఫ్ట్ చేశాడు వీరేంద్ర. కాల్ లిఫ్ట్ అవగానే వీరేంద్ర గారు, వల్లి చనిపోయింది అని విన్నాను, నిజమేనా అంటూ కంగారుగా అడిగాడు గంగాధర్. దాంతో ఆ విషయం గురించి మాట్లాడుతూ ఈ విషయం గురించి మర్చిపోయాడు వీరేంద్ర. దాత్రి విషయం తెలియడంతో అనురాధ కూడా హాస్పిటల్కి వచ్చింది. దాత్రి పక్కనే దిగులుగా కూర్చుని ఉన్న ఆకాష్ని చూస్తూ ఉంటే ఆమెకి చాలా బాధగా అనిపించింది. ఆకాష్ ఆమె గురించి అంత బాధపడుతున్నాడు అంటే ఆమె మీద ఎంత ప్రేమ ఉండి ఉంటుంది వాడికి. ఇలాంటి ప్రేమని దూరం చేయాలి అనుకున్నాను అంటే నాకు చాలా సిగ్గుగా అనిపిస్తుంది. నా పిచ్చి కానీ ఇటువంటి ప్రేమని ఎవరైనా దూరం చేయగలరా? ఇన్ని సంవత్సరాలు నా భర్త కోసం అతను చెప్పినట్లు చాలా పనులు చేశాను నేను. అయినా సరే అతనికి ఎప్పుడూ నా మీద ఇంత ప్రేమ చూపించింది లేదు. అలాంటి మనిషి కోసం అన్నీ చేసిన నేను ఈ ఒక్కసారికి నా కొడుకు కోసం దాత్రిని కోడలుగా అంగీకరించి ప్రేమగా చూసుకుంటే తప్పేముంది? ముప్పై ఐదు సంవత్సరాల నా వైవాహిక జీతం జీవితంలో ఏనాడు కూడా నా భర్త ప్రేమని నేను పూర్తిగా పొందింది లేదు. బ్రతుకుతున్నాను అంటే బ్రతుకుతున్నా అంతే అన్నట్లు ఉన్న నా జీవితంలో ఎలాగో వసంతం లేదు. అలాంటిది ఒకరి కోసం ఒకరు ప్రాణాలు పెట్టుకున్న వీరిని మాత్రం విడగొట్టి ఆ పాపాన్ని నేను మూట కట్టుకోలేను. ఈ విషయంలో వీరేంద్ర చెప్పినట్లు చేయడం కన్నా నా కొడుకు సంతోషమే నాకు ముఖ్యం అని మనసులో అనుకుంటూ ఆకాష్ దగ్గరికి వెళ్ళి ప్రేమగా అతని తలపై చేయి వేసింది అనురాధ. దాంతో తల ఎత్తి చూసిన అతనికి ఆమె కనిపించడంతో మమ్మీ అంటూ ఒక్కసారిగా ఆమెని హత్తుకున్నాడు ఆకాష్. అతని కంటి నుండి జా జారిన కన్నీరు అనురాధ భుజాలపై పడడంతో నిజంగా ఇంత స్వచ్ఛమైన ప్రేమను పొందడం దాత్రి అదృష్టం కన్నా. ఈ అదృష్టాన్ని మధ్యలో ఇలా వదిలేసి తను మాత్రం ఎందుకు వెళ్ళిపోతుంది చెప్పు? తన ప్రాణం నీ దగ్గరుందిరా. నువ్వు ఆ ప్రా నువ్వు ఆ ప్రాణాన్ని జాగ్రత్తగా చూసుకున్నంత వరకు తనకి ఏమీ కాదు. చివరికి యముడితో అయినా సరే పోరాడి నీకోసం తను వచ్చేస్తుంది చూడు అంటూ అనురాధ అనడంతో చాలా భయంగా ఉంది మమ్మీ, దాత్రికి ఏమైనా అవుతుందేమో అని చాలా భయంగా ఉంది. అది అది నా ప్రాణం మమ్మీ, అది లేకుండా ఈ ప్రాణం నిలబడదు. దానికి చెప్పు మమ్మీ, అలా బెడ్పై ఏ కదలిక లేకుండా అది పడి ఉండడం చూస్తూ ఉంటే నేను భరించలేకపోతున్నాను అని దానికి చెప్పు. తనని లేపు మమ్మీ, అది ప్రేమగా అక్కి అని పిలిస్తే వినాలని చాలా ఆశగా ఉంది అంటూ చిన్నగా చెప్తూ ఉన్నాడు ఆకాష్. ఆ తర్వాత ఏం జరుగుతుంది? దాత్రి ఆకాష్ కోసం లెగుస్తుందా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.